కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి. అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి సిపిఐ మద్దతుతో అరవై ఐదు ఉన్నారు. కానీ అనూహ్యంగా ఎంఐఎం మద్దతు కూడా తీసుకున్నట్లుగా ఉంది. అక్కడ ఏడు ఎంఐఎం వచ్చినా కూడా మొత్తం డెబ్బై ఒకటి డెబ్బై రెండు. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం లాగా ఆపరేషన్ ఆకర్ష్ కి తెరలేపుతాడా? ప్రతిపక్ష ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకుంటాడా? రానప్పుడు వాళ్ళపై కక్ష సాధింపు కేసులు ఏమైనా పెడతారా? విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం బీఆర్ఎస్ నాయకులు ప్రముఖ నిర్మాత త్రిపురనేని చిట్టి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో నార్మల్గా మనం చూస్తాం రెండు వేల పద్నాలుగు తర్వాత తెరాస ఇప్పటి బారాస ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం కూడా రెండు వేల పద్దెనిమిది వచ్చే వరకు తెలుగుదేశం పార్టీ అనే ఒక మంచి బేస్మెంట్ ఉన్నటువంటి పార్టీ, ఇది ఒక ఆంధ్ర పార్టీ అని ముద్ర వేసి ఆ పార్టీలో నుంచి అందరు ఎమ్మెల్యేలు తీసుకోవడం కాదు, ఆ పార్టీని లేకుండా చేశారు కేసీఆర్ గారు. ఇది నగ్న సత్యం.
అవును,
అలాంటిది పనులకి రేవంత్ రెడ్డి కూడా చేసే ఆస్కారం ఏమైనా ఉందా?
అంత సీన్ రేవంత్ రెడ్డికి లేదమ్మా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముందు తనను తను కాపాడుకోవాలి. ఈ ఈ ఈ స్టెప్ కన్నా తన తను కాపాడుకోవాలి. తనకు అరవై నాలుగు, ఒక్క పది సీట్లు అట్లా వెళ్ళిపోతే యాభై నాలుగు పడిపోతాడు.
అంటే పోయే పరిస్థితి ఉందంటారా సార్?
ఉంది ఎంఐ ఎంఐ దోస్త ఊనే ఈయన వేశాడు ఒక బిస్కెట్, అంత మాత్రాన పడిపోతాడండి.
ఎంఐఎం వీళ్ళతో దోస్తాని ఉంది కదా సార్. అంటే అప్పటి నుంచి కూడా ఎంఐఎం
పోల్ట్రీ స్పీకర్ ఇవ్వగానే పడిపోతాడు ఓవైసీ.
అంటే ఎంఐఎం ఏ ప్రభుత్వం
ఓవైసీ ఏనాటికి కాంగ్రెస్కి నిలబడు, కాంగ్రెస్కి ఉన్న ఇప్పుడు ఈ రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ను వ్యతిరేకిస్తూనే ఉన్నాడు.
గతంలో కాంగ్రెస్తోనే ఉన్నాడు కదా సార్, రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్తోనే ఉన్నాడు కదా.
కనుక ఇవాళ ఒక ప్రోటం స్పీకర్ పదవి ఇచ్చారు కనుక ఎగబడిపోతాడు అనుకుంటే చాలా అమాయకత్వం అది. అది ఇప్పుడు తన ముందున్న సవాల్ ఏంటంటే రేవంత్ రెడ్డి ముందు తన వాళ్ళని కాపాడుకోవాలి. మంత్రి పదవులు అందరికీ ఇవ్వలేడు. పద్దెనిమిది పదవులు పోతే, పద్దెనిమిది మందికి పోతే మిగతా అరవై నాలుగులో అరవై మంది మంత్రి పదవులు కోరేవాళ్ళే.
చైర్మన్లు ఉన్నాయి కదా సార్, చైర్మన్.
చైర్మన్లు ఇచ్చేది సాటిస్ఫై అయ్యారు సీనియర్లు. మేము మా సామాజిక వర్గానికి ఇది ఇస్తారా, వాడికి మంత్రి ఇచ్చి అంటారు వాళ్ళు. వాళ్ళు అవన్నీ చాలా ఉన్నాయి కనుక ఆ పద్దెనిమిది మంది పోతే ఒక ఇరవై మంది మంత్రి పదవులు రాని వాళ్ళు ఒక ఇరవై మంది దాకా అలిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అలిగి ఉన్న మనసులో ఉన్న వాళ్ళు ఎన్నికల దాకా ఉంటారు, ఇది పార్లమెంట్ ఎన్నికల దాకా గుమ్మనంగా ఉంటారు. ఆ తర్వాత నాకేంటి నేనేంటి, రేవంత్ రెడ్డికి తల వంచి రేవంత్ రెడ్డి ఎస్ కమాండ్ చేస్తే కమాండ్కి ఆగే జనాభా కాదు వీళ్ళెవరు కూడా. ఎవరు జనాభా రేవంత్ రెడ్డికి ఎస్ బాస్ అనే బాపతులు లేరు. రేవంత్ రెడ్డి ఏమి రాజశేఖర రెడ్డి కాదు కదా. సో ఇతను ముందు తన తన కుర్చీ కాపాడు
కానీ రాజశేఖర రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి అంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులంతా.
వాళ్ళు అదే అంటారు రేవంత్ రెడ్డి.
దానికి సంబంధించి చాలా సోషల్ మీడియాలో సాంగ్స్ కూడా వైరల్ అయినాయి కదా సార్.
వాళ్ళు ఎందుకని వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గొప్ప సీఎం అనుకోలే, తర్వాత వర్ష సీఎం అని వాళ్ళే అన్నారు. వాళ్ళంతసేపు వాళ్ళు ఎవరిని ఎప్పుడు నెత్తిన పెట్టుకున్నా వాళ్ళ మనుషులను దింపుకుంటారు, వాళ్ళ మనుషుల్ని నెత్తిన పెట్టుకుంటారు. వాళ్ళది కాంగ్రెస్ ఒక మాట
అంటే అక్కడ ప్రగతి భవన్ ఏదో కూల్చినారో, ప్రజాభవన్ చేసినారో బయట కంచెలు అవన్నీ, రాజశేఖర్ రెడ్డిని చూస్తున్నాం మరో రాజశేఖర్ రెడ్డిని అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు.
సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. రాజశేఖర్ రెడ్డి అక్కడ ప్రజా దర్బారు పెడితే అక్కడే ఉన్నాడు ఆయన, ఉండటం అక్కడే, అదే ఆ రోజు అక్కడే ఉండేవాడు.
ఓకే, అంటే ఆ రోజు సార్, ఆ రోజు మాట
అక్కడ ఉండి ప్రజా దర్బార్ నడిపాడు ఆయన. నువ్వేమిటయ్యా ప్రజా దర్బార్ అన్ని కూల్చేసి ప్రజా దర్బార్ నువ్వేమో ఎక్కడో పోయి ఉంటున్నావు.
అది ప్రజా దర్బార్ అంటారు. అది
అంటే సీఎం బిజీ షెడ్యూల్ ఉంది అందుకే
మరి రాజశేఖర్ అది రాజశేఖర రెడ్డితో పోల్చుకుంటే రాజశేఖర రెడ్డి అంత బిజీ షెడ్యూల్లో కూడా ప్రజా దర్బార్ పెట్టి రోజు పొద్దున్నే ఎయిట్ థర్టీకి ఆయన కలిసేవాడు ప్రజల్ని.
రోజు
రోజు పది మంది కాదు, మాలాంటి వాళ్ళు కూడా ఒకసారి అపాయింట్మెంట్ టైమింగ్ దొరకకపోతే గబుకు ఎమర్జెన్సీ అక్కడికి వెళ్ళి కలిసేవాళ్ళు పొద్దున్నే పొద్దున్నే
పోనీ వారానికి ఒకసారి ఇచ్చినా బాగుంటుంది కదా సార్ అక్కడ ప్రజా దర్బార్లో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
ఇచ్చి నువ్వు కలవాలి, నువ్వు ముఖ్యమంత్రి కలవాలి. ఎవరు ఆఫీసర్లు కలుస్తారంటే ఆఫీసర్లు కలిసేదానికి ప్రజా దర్బార్ ఎందుకు? వాళ్ళు సెక్రటేరియట్కి వెళ్ళి కలుస్తారు, మినిస్ట్రీకి వెళ్ళి కలుస్తారు కదా. అదేంటి అక్కడ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది? తను డైరెక్ట్గా కలవడం. ఇప్పుడు పెట్టాడు, అది తర్వాత ఆయనే తగ్గించుకున్నాడు. ఎందుకంటే నా దాకా వస్తుందంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని అర్థం. ఒక ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక ప్రజలు
ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉంటారు కదా సార్, ఏ పార్టీ అయినప్పటికీ ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఇక్కడ వచ్చే బదులు ఎమ్మెల్యే కూడా ఇవ్వచ్చు, ఎమ్మెల్యే కూడా స్వీకరించాలి అనే ఒక కండిషన్ పెడితే ఎట్లా ఉంటుంది సార్?
పెట్టాలి, ఇప్పుడు అది పెట్టాలి. అది రాజశేఖర రెడ్డి గారు అదే చేశారు. ఆయన చేయటం, ఆయన లేని ఆయన పెట్టి ఆయన ఎప్పుడైనా టూరు ప్రోగ్రాంలో ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అక్కడ పెట్టారు, లేదా ఒక మంత్రి చెప్పేవారు. They have to receive ఇమీడియట్గా షేర్ చేయడం, టక్ టక్ రెస్పాన్స్ ఉండేది. అట్లా చేయగలగాలి. ఇప్పుడు అది కాకుండా ఇది పెట్టేసి అసలు సీఎం రెసిడెన్స్నే మార్చేసి అక్కడ చెన్నారెడ్డి బిల్డింగ్ దగ్గరికి ఎక్కడో తీసుకెళ్ళిపోయి ఎన్ని డ్రామాలు, ఐవాషులు, ఊరి జిమ్మిక్కులు. మాటలు మాట్లాడేటప్పుడు, ఎన్నికల ప్రచారంలో మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి జిమ్మిక్కులు కొనసాగుతాయి. ఆరు అడుగులు గోయి తీయండి, ఆయన పూడుస్తాం, ఈ పెద్ద చిన్న ఏమీ లేకుండా నోటుకొచ్చిన మాట అక్కడ సాగుతాయి. ఈ ప్రా ప్రాక్టికల్గా యంత్రాంగం ఒక పరిపాలన అన్నప్పుడు ఒక డిగ్నిటీ కావాలి, ఒక డివైనిటీ కావాలి, ఒక డీసెన్సీ కావాలి. ఆ డీసెన్సీ తను ప్రూవ్ చేసుకోవాలి. ఇంకా ఇంకా అదే ధోరణిలో ఉన్నాడు. ఉన్న సమీక్షలు చేస్తాం, అవి చేస్తాం, సమీక్షలు చేస్తాం, శ్వేతపత్రం మీకు తెలీదా? సమీక్షలు ఏంటి? మీరు ప్రామిస్ చేసేటప్పుడు మీకు తెలీదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటో? ఇవాళ కళ్ళు తెరిచారా? అప్పుడు మరి ఏమీ తెలియకుండానే ప్రామిసులు చేశారా? ఇవన్నీ ప్రజల్ని ఎవరు ఇప్పుడు సమీక్షలని అవన్నీ కాలయాపన చేయటం, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయటం, ప్రజలు మీరు వాగ్దానాలు చేశారు ఏమైంది ఏమైంది అని అనకుండా డైవర్ట్ చేయడం కోసం ఇదిగో వాళ్ళ ఆ డబ్బు అయింది, ఈ డబ్బు అయింది, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో డబ్బులు డబ్బులు లేక డబ్బుల కోసం మేము అన్వేషిస్తున్నాం అని ఒక ఒక డైవర్ట్ చేయటానికి, ప్రజలు డైవర్ట్ చేయడానికి చెప్తే ఈ డైవర్షన్ టాక్టిక్స్ అంతా ఏమీ సాగదు. ప్రజలు చాలా ముందు నుంచి అనుమానంతో ఉన్నారు, వీళ్ళు చెప్తున్నారు ఎంతవరకు చేస్తారు అనుమానం ఉన్నారు. ఆ అనుమానాన్ని మీరు ఇంకా సార్థకం చేస్తున్నారు.
సార్ అయితే రేవంత్ రెడ్డి సంబంధించి క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే, మల్లారెడ్డి ఆయన పైన ఒక ఫోర్ ట్వంటీ కేసు, ఒక ఎస్సీ ఎస్టీ కేసు భూ కబ్జా కబ్జాకి సంబంధించి అయింది.
వీళ్ళు చేశారు ఎవరో.
అయితే మల్లారెడ్డి కూడా మాట్లాడుతూ నాకు రేవంత్ రెడ్డి అలాంటిది ఏంటంటే నేను రేవంత్ రెడ్డి మంచి ఫ్రెండ్స్, ఆయన ఇంకా నాకు హెల్ప్ చేస్తారు అలాంటిది
ఇప్పుడు వీళ్ళు చేస్తారమ్మా, కక్ష సాధింపు చర్యలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు ఇప్పుడు రేవంత్ని అరెస్ట్ చేసి కూతురు పెళ్ళప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారనే కసి అతనిలో ఉంది. ఆ కసి ఇంకో రకంగా అందుకనే శ్వేతపత్రాలు అంటాం, ఈ సమీక్షలు అంటాం. అందుకే ఈ
సార్. అదేమంటారు సార్, రేవంత్ రెడ్డి అమ్మాయి పెళ్ళి ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డిని లోపడేయడము, అది కూడా కక్ష సాధింపు చర్యలేనా?
కక్ష అప్పుడు కక్ష ఏముంది? ఈ ఇన్సిడెంట్ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు కదమ్మా. రెడ్ హ్యాండెడ్ అందరం చూసాం. క్యాష్ యాభై కోట్లు, ఐదు కోట్లు అన్ని క్యాష్ రెడ్ హ్యాండెడ్, యాభై లక్షలు రెడ్ హ్యాండెడ్ చూసాం.
యాభై లక్షలు.
వాయిస్ ఆయన మాట్లాడటం చూసాం, సీఎం చంద్రబాబు మాట్లాడటం, నేనున్నా I'm there don't worry అని అంటాం, ఇవన్నీ విన్నా అందరం చూసాం కదా. దాంట్లో కక్ష సాధింపు ఏముంది? ఇంకా దొరికినాక అరెస్ట్ చేశారు. అది ఆ టైంలో అతని పెళ్ళి, కూతురు పెళ్ళి, అది ఎవరు ఆయన పోస్ట్ పోన్ అయినా చేసుకుని ఉండొచ్చు, లేదు తర్వాత చేసుకో కాకుండా అతను అది అదే ఇది ఇదే అది పోస్ట్ పోన్ చేయొద్దు అనుకున్నాడు. సో చంద్రబాబు ఉండి దగ్గరుండి చేయించాడు శిష్యుడు నిశ్చితార్థం అది. సో
సార్ మొత్తానికి రేవంత్ రెడ్డి ఇలాంటి ఇలాంటి ఆపరేషన్ ఆకర్ష్ కానీ ఎమ్మెల్యేలను తీసుకోవడం కానీ జరుగుతుంది.
ఆపరేషన్ ఆపరేషన్ ఆకర్ష్ చేసే దమ్ము, ధైర్యము, శక్తి, సామర్థ్యం రేవంత్కు లేదు. తనను తను కాపాడుకోగలిగితే చాలు. తన సీటును కాపాడుకోవాలంటే తన అంతర్గతంగా ఉన్న వికృత ప్రజాస్వామ్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఆ తనకి ఎదురు రాకుండా మిగతా వాళ్ళని కాపాడుకోగలి వాళ్ళు నిలబెట్టుకుంటే చాలు. వాళ్ళు లేకపోతే వాళ్ళు పెరిగి పార్లమెంట్ ఎన్నికల వరకు ఉంటాడు గ్యారంటీగా, ఏ గొడవ లేకుండా. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ ఇక ప్రతి క్షణం తన కుర్చీని కాపాడుకుంటూలోనే ఉండాలి, వేరేం చేయలేడు. కుర్చీని కాపాడుకునే, ఎందుకంటే అన్ని వర్గాలు నాలుగైదు వర్గాలు గ్రూపులు వచ్చేస్తాయి. ఎవరికాడు నువ్వెంత నువ్వెంత ఉంటుంది. కేంద్రం కూడా ఏమీ చేయలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు కూడా కాంగ్రెస్ భూస్థాపితమే. నిన్న కూడా సర్వే వచ్చింది, కాంగ్రెస్కి యాభై రెండు సీట్లు, మొత్తం ఎన్డీఏ అలయన్స్ మొత్తం కలిపి నూట యాభై సీట్లు, బీజేపీకి ఏమో మూడు వందల నలభై రెండు సీట్లు.
ఎట్లుంటుంది సార్ ఈసారి? రెండు సార్లు బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో.
ఈసారి బీజేపీని నిన్న నిన్న టైం
ఓకే, అలా అంటే ప్రజలు మార్పు కోరుకుంటారు కదా తెలంగాణలో కోరుకున్నట్టు.
మార్పు కోరుకుంటాం. మార్పు ఏ మార్పు కోరుకుంటారు? మంచి జరగకపోతే మార్పు కోరుకుంటారు. ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలుగా మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్నారు బి బి అదే మరి అంటానే ఉన్నారు కదా, రెండు వేల పద్నాలుగులో అన్నారు, రెండు వేల పదిహే పంతొమ్మిదిలో అన్నారు, ఇవాళ అంటున్నారు.
గ్యాస్ రేటు తగ్గిస్తున్నారు కదా సార్, తగ్గించలే కదా సార్, తగ్ తగ్గలే కదా సార్.
మరి ప్రజలు అంగీకరించారు. ప్రజలు ఎందుకు అంగీకరించారు? ప్రజలు మరి మొన్న మొన్న ఐదు స్టేట్లు జరిగితే మూడు స్టేట్లు నాలుగు స్టేట్లు బీజేపీ ఎందుకు గెలిచింది?
ఉండని మేము
మోడీ ఎందుకు గెలిచాడు? ఎంపీ అంటే మోడీ అనే ఇమేజ్లో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతాయి. మోడీ ఇమేజ్లో ప్రజలు మోడీని కోరుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ మెయిన్ అపోజిషన్ అయిన కాంగ్రెస్ అస్తవ్యస్తమైన, చిన్నాభిన్నమైన, అసహ్యకరమైన ఒక రాహుల్ గాంధీ లాంటి ఒక దౌర్భాగ్యుడి చేతిలో ఉంది. ఆ అజ్ఞాని, విజ్ఞా అజ్ఞానం అజ్ఞాని, అర్ధజ్ఞాని, విచక్షణ లేని ఒక నాయకుడు రాహుల్ గాంధీ. ఆ పిల్ల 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 చేష్టలు ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో, ఏ కమెంట్ ఎందుకు చేస్తాడో బుద్ధి లేదు. దేశం ఈ దేశం అసలు దేశమే కాదు అంటాడు. India is not a country, it is unity of state. ఏం మాట్లాడతాడో, ఇది మాది ముస్లిం పార్టీ, మేము ముస్లిం, మేము ఇలాగే ఉంటాం అని అంటాడు. ఎందుకంటాడో తెలీదు. ఇవన్నీ ఒక చిల్లర పిచ్చి బుద్ధి జ్ఞానం లేని ఒక నాయకుడి చేతిలో కాంగ్రెస్ ఉండబట్టి మెయిన్ అపోజిషన్ నిర్వీర్యమైపోతుంది. మెయిన్ అపోజిషన్ ఎప్పుడైతే నిర్వీర్యమైందో
రేవంత్ రెడ్డి వెళ్ళి వెళ్ళి కేంద్రంలో ఏమన్నా తిరిగే అవకాశం ఉంటుంది.
బాబా ఎంత పెద్ద జోక్ వేసావయ్యా.
హిందీ బాగా మాట్లాడతారు కదా సార్,
హిందీ మాట్లాడే ప్రతోడు కేంద్రంలో చక్రం తిప్పగలడా? ఈ రేవంత్ రెడ్డి ఎంత మరీ టూ మచ్. ఏదో తంతే గాలి పుట్టులో పడ్డాడు పడ్డాడు తప్పితే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంతటి నాయకుడు.
వేరే పార్టీలు కూడా ఉన్నాయి కదా సార్, మళ్ళీ ఎందుకు పడలేదు సార్?
ఒక అతను చంద్రబాబు పక్కన ఉండి సామంతుడు, సోనియా ఇదే సోనియా గాంధీని రక్త పిపాసి తిట్టినోడు, మళ్ళీ ఇక్కడ చేరి అమ్మ దేవత అంటున్నాడు. అలాగే ఆయన ఆయన వాళ్ళ బాబాయ్ కూడా చనిపోయిన ఆయన పెద్ద ఆయన, ఈ సందర్భంగా మాట్లాడచ్చా అనకూడదు, జైపాల్ రెడ్డి గారు కూడా మామ మామ ఏమన్నాడు, ఇదే సోనియా గాంధీని ఈ మార్బుల్, ఇటలీ మార్బుల్ అన్నాడు.
జైపాల్ రెడ్డి సార్, మామ మామ
ఇటలీ మార్బుల్, ఇటలీ బండ మార్బుల్ అంటే ఇది చలి
బండలు వైట్గా ఉంటుంది కాబట్టి
మార్బుల్, ఇటలీ మార్బుల్ అన్నాడు. చలువురాతి, ఇటలీ చలువురాతి అన్నాడు ఆయన. అలా సోనియా గాంధీని కమెంట్ చేసిన ఫ్యామిలీనే వాళ్ళు. ఇవాళ సోనియా అమ్మ దేవత గడి గుడ్డు అక్కడ పాస్ అంటున్నారు. అవన్నీ అలా ఇలాంటి వాళ్ళంతా ఈ కా ఈ కాకాసూరులను ఎక్కడికక్కడ ఏ ఎండక ఎడ గొడ్డు గొడుగు పడుతూ ఎక్కడికక్కడ ఎక్కడ లక్ష్మి అని మాట్లాడే బాపతులంతా ఆ లెవెల్ ఊహించుకుంటమే పొరపాటు.
రైట్ సార్.
ఏదో ఇక్కడ తద్దె అన్నాడు, ఎన్నాళ్ళు ఉంటాడో ఉన్నంతకాలం అదృష్టం ఉంటాడు. ఇప్పటికైనా నోరు కంట్రోల్ చేసుకుని ఒక పెద్దరికంగా ఒక సీఎం సీటుకి అర్హుడుగా ఉన్నాను నేను, ఆ అర్హతతో అర్హుడుగా మాట్లాడుతున్నాను, మాట తీరు మార్చుకుని.
అలాగే ఉన్నాడు కదా సార్, హుందాతనంగానే ఉన్నాడు కదా సార్,
లేదు లేదు ఇక్కడ ఇక్కడ మాట తీరు ఇంకేం పోలా, మాట తీరు అలాగే ఉంది.
అంటే మాట్లాడలే కదా సార్, ఎక్కడ కూడా మాట్లాడలేదు ముఖ్యమంత్రి అయిన తర్వాత
మాట ముఖ్యమంత్రి అయినాక చిన్న చిన్న మాటల్లో కూడా ఆ విసురు, ఆ డిసి ఆ డిసి ఆ విసురుతో వచ్చా వచ్చినాక ఇక సీఎం నువ్వు ఇవాళ నిన్నటిదాకా ఒట్టి రేవంత్ రెడ్డి, నిన్న నిన్నటిదాకా ఒట్టి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వాగాడు కూసాడు ఏదైనా మాట్లాడతారు.
ఆ విసురుతోనే ఇక్కడ దాకా వచ్చింది కదా సార్. ఓకే, నిలదొక్కుకోవాలంటారు.
ఇవాళ నువ్వు
తెలంగాణకి ఇట్లా రెండో ముఖ్యమంత్రిగానే కేసీఆర్ తర్వాత రెండో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు. అతను అదృష్టం అంతే. అందుకని నా అదృష్టం తంతే గార్ల బుట్టలో పడ్డాడు, తంతే పడ్డాడు అంతే అంతే.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.